సుప్రీంకోర్టు అమలు పరిచిన చట్టాలు అంటే అధికారులకింత నిర్లక్ష్యమా జంతుల బలి చట్టం ఎక్కడ అమలు ప్రజా సమస్యలు కొదలేసిన ప్రజా ప్రతినిధులు ప్రజల విశ్వాసం గెలుచుకున్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాకు న్యాయం చేయండి మహాప్రభు అంటూ ఆవేదన వ్యక్తం చేసిన వీవో మద్దిల అనుసూయాదేవి గోడ పత్రిక ఆవిష్కరణ ఏపీలో కొత్త ఎయిర్పోర్ట్ రెడీ ఎగరనున్న తొలి విమానం కేంద్ర మంత్రి కీలక ప్రకటన తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం గొనుపాడు గ్రామం ఈ గ్రామ పంచాయతీలో బుధవారం తెల్లవారుజామున చట్ట వ్యతిరేకంగా జంతుబలు చేయడం జరిగింది పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ గ్రామంలో గ్రామ దేవతల పేరిట సవరమ్మ కర్రమ్మ గ్రామ దేవతల పేరిట గ్రామ ప్రజలు గ్రామ రైతు సంఘం సభ్యులు మాజీ సర్పంచ్ ఎండీ మాజిద్ మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ గౌడ్ వీరి ఆధ్వర్యంలో గ్రామ దేవరల పేరిట జంతు చేస్తూ పైశాచిక ఆనందం కోసం జంతువులను బలవంతపు బలి చేయటం జరిగింది దేవరలకు బలిచ్చిన జంతువులను వెంటనే టాటా ఏసీ ఆటోలో తరలించడం జరిగింది ఈ ఆధునిక యుగంలో కూడా మూర్ఖ అజ్ఞానం కలిగిన ఆచారాలు పాటించడం సిగ్గు చేయటాన్ని కొందరు మాట్లాడుకోవడం జరిగింది మన భారతదేశ ధర్మ శాసనం అమలు పరిచిన చట్టాలను ప్రభుత్వ అధికారులు రాజకీయ ప్రజాప్రతినిధులు ధనవంతులు బలవంతులు అని లెక్క చేయకుండా తమకు ఇష్టమున్న విధానంలో చుట్టమూలలాగా మార్పు చేసుకుని తమకున్న అధికారంతో పదవి అహంకారంతో సమాజంలో విర్రవీగుతూ సుప్రీంకోర్టు అమలు పరిచిన చట్టాలను తుంగలో తొక్కుతూ అన్యాయ అక్రమ సంపాదన కోసం బరితెగించి ప్రవర్తిస్తూ నిర్లక్ష్యం చేస్తున్న ఇలాంటి వాళ్ళను సమాజంలోనూ చట్టంలోనూ ఒక న్యాయమా అదే సామాన్య ప్రజలకు పేదవాళ్ళకు ఒక న్యాయమా పదవి అధికారం అడ్డం పెట్టుకుని అక్రమ అరాచకాలు చేసిన వాళ్ళు చట్టం దృష్టిలో నేరస్తులు కానప్పుడు పేదవాళ్ళు సామాన్య ప్రజలు పొరపాటున తప్పు చేస్తే వీళ్ళు చట్టం దృష్టిలో నేరస్తులు ఎలా అవుతారు తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టానికి చుట్టాలు కారు అందుకు అక్రమంగా నేరాలు చేసిన ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు చెర్లింగంపల్లి నియోజకవర్గంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ తీర్మార్ మల్లన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి సుధగాని హరిశంకర్ గౌడ్ ఆదేశాలతో షర్లింగంపల్లి అధ్యక్షులు బండారి రమేష్ యాదవ్ ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్ కొండాపు డివిజన్ అధ్యక్షురాలు బండారి విజయలక్ష్మి పొరగోటి సందీప్ ఆధ్వర్యంలో శ్రీరామ్నగర్ ఏ బ్లాక్ వాసులైన మహిళలు పురుషులు కలిసి సుమారు అరవై తొమ్మిది మంది మంగళవారం సాయంత్రం తెలంగాణ రాజ్యాధికార పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన అధ్యక్షులు రమేష్ యాదవ్ ఈ సందర్భంగా నూతన సభ్యులకు కండువాలు కప్పి తెలంగాణ రాజ్యాధికార పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా ప్రధాన నాయకులు మాట్లాడుతూ ప్రజల మనసులో గెలుచుకున్న రాజకీయ పథకం ప్రజా సంక్షేమం పట్ల కట్టుబాటుతో టీఆర్పీ పార్టీ వేగంగా విస్తరిస్తుంది షెల్లింగపల్లి ప్రజలు అభివృద్ధి పారదర్శకత సమాన హక్కులు కోరుకుంటున్నారు ప్రజాశక్తి ముందు ఎవరు నిలవలేరని పేర్కొన్నారు అలాగే పార్టీ విస్తరణలో ప్రతి డివిజన్ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తుండటమే టీఆర్పీ సూత్రాల పట్ల విశ్వాసానికి నిదర్శనమని అన్నారు కొత్తగా చేరిన సభ్యులు ప్రజా సేవ కోసం కృషి చేస్తామని పార్టీ ఆదేశాలను నిబద్ధతతో పాటిస్తామని తెలిపారు అలాగే ప్రజల సమస్యలను ను సక్రమంగా పరిష్కరించేందుకు షర్లింగంపల్లిని అభివృద్ధి పథంలో ముందుకు నడిపేందుకు టీఆర్పీ పార్టీ ఎప్పుడూ సిద్దంగా ఉందని ముఖ్య నాయకులు స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో టీఆర్పీలో చేరిన ప్రముఖులు వైరాజు కొమరయ్య భిక్షపతి ఆటోకుమార్ కంపాటి రాము పార్వతమ్మ కౌశల్య శివకుమార్ కొమరయ్య శ్రీరాములు బ్యాంక్ రాజయ్య ఎస్ శ్రీని పి కంబారం డి కాసమ్మ వైరాజయ్య లత రామకృష్ణ పాపారావు రంగాబాబు బేబీ తిరుపతి బాలచంద్రయ్య శ్రీకాంత్ రామ్ శ్రీను వెంకన్న విబి కుమార్ భిక్షపతి జి సుబ్బయ్య మంజుల దేవిక ఉమా పి శ్రీనివాస్ ఎస్ శ్రీనివాస్ ఎస్ ఏకాంబరం తదితరులు పాల్గొన్నారు తిరుపతి మహానగరం చేయటానికి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఏర్పేడు మండలం నుంచి చంద్రగిరి మండలం వరకు ఉన్న రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా నాలుగు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న అరవై మూడు పంచాయతీలను కలిపి మహా తిరుపతి నగర సంస్థగా చేటకు నిర్ణయం తీసుకోవటం జరిగింది పత్తిపాడు గ్రామానికి చెందిన మధ్యల దేవి గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద శంకర్లపూడి గ్రామంలో వివోఏగా పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మధ్యల అనసూయాదేవిని విధులను తొలగించడం జరిగింది ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద శంకర్లపూడి గ్రామంలో డ్వాక్రా వివోగా సేవలందిస్తూ సుమారు ముప్పై గ్రూప్లను ఏర్పాటు చేసి సక్రమంగా విధులు నిర్వహిస్తున్న నన్ను తొలగించారు నన్ను తొలగించడం ఏమిటని గ్రామ టీడీపీ నాయకులను ఆశ్రయించగా నువ్వు ఇక్కడ విధులు నిర్వహించడానికి అస్సలు వీల్లేదంటూ చెప్పడం జరిగింది దీంతో ఆమె ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేను ఆశ్రయించగా ఈ విషయంలో నాకు ఎటువంటి సంబంధం లేదని పెద్ద గ్రామ నాయకులను కలవమని ఆమె గ్రామ నాయకుల కనీసం కనుకరించలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు భర్త లేని నన్ను ఇంతలా మానసికంగా ఆందోళనకు గురిచేసి హింసించటం ఏమిటని దళిత కులానికి చెందిన మహిళను కాబట్టి ఇలా నన్ను విధుల నుంచి తొలగించడం ఏమిటని ఆమె మీడియా ముఖంగా ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా గ్రామ నాయకులు పత్తిపాడి నియోజకవర్గ ఎమ్మెల్యే స్పందించి వివోఏగా విధులు నిర్వహించే ఏర్పాటు చేయాలని ఆమె కోరారు పెద్ద శంఖరపూర్ గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను యానమెటర్గా పనిచేస్తున్నాను ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నన్ను ఈ ఈ పార్టీకి సంబంధించిన దానివి కాదు నువ్వు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన దానివి నువ్వు నాకు ఇది ఇక్కడ చేయడానికి వీలు లేదు నువ్వు వేరే ఊరు ప్రతిపాడి చేయించుకో లేకపోతే ఇక్కడ ఇక్కడ మాకు చేయడానికి ఇది లేదు మేము వేరే వాళ్ళని వేర్చుకుంటున్నాము అని నన్ను వీధిలోంచి పక్కన పెట్టడం జరిగింది నాకు మీది నన్ను మీ పక్కన పెట్టారు ఎందుకు పెట్టారు అనేసి తిరుపతి గారి దగ్గరికి వెళ్ళాను తిరుపతి గారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నాకు మీరు చేయడానికి వీల్లేదు మీరు వెయ్యసారు షీప్ లో పనిచేశారు కాబట్టి ఇక్కడ మీ పార్టీ వచ్చిన తర్వాత మీరు ఏం చూంది అని ఇక్కడ చేయడానికి అనేసి నన్ను అన్నారు అడిగితే అది కదా అదేంటండి నేను ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్కి సంబంధించి మేము చేస్తాము నేను ఆ పార్టీ ఈ పార్టీనే ఉందండి మాకు చేయవలసింది అదే కదా ఏ ప్రభుత్వం వచ్చినా మేము చేయాలి చేయాలి మరి నేను ప్రోత్సహించి నేను వైఎస్ఆర్సిపిలో చేయడం ఏంటనేసి నేను అడిగితే లేదు నువ్వు మౌత్తిలో మాట్లాడవు మీడియాతో మాట్లాడవు నువ్వు ఇక్కడ ఇక్కడ చేయడానికి వీలు లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను మాట్లాడారు నువ్వు అసలు కులానికి చెందిన దానివి నువ్వు మా మా ఇక్కడ ఇక్కడ చేయడానికి వీల్లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను చాలా బాధ పెట్టారు చాలా కించపడతారు ఆయన ఎంతో ఇది పూ బాధపడ్డాను ఆ తిరుపతి గారి కాళ్ళు కూడా పట్టుకున్నాను అది కాస్తారు నేను లేని దాన్ని నేను చాలా బాధపడుతున్నాను పెళ్లి పిల్ల పెళ్లికి కూడా అప్పులు చేశాను నేను పది లక్షలు అప్పులు చేశాను ఇంకా అప్పులు బాగా ఉన్నాను నాకు ఇది ఇదే దారి తప్ప నాకు ఏది దారి లేదు సార్ నేను ఇందు మీద బతుకున్నాను ఇరవై సంవత్సరాల నుంచి నా మీద ఏమి రేమర్కు లేదు నేనేమి పనులు నేను నేను నా వల్ల ఇక్కడ ఏమీ జరగలేదు కానీ నన్ను ఎందుకు వీధిలోంచి తీసేశారు నా నా మీద ఏ తప్పు లేకుండా నన్ను తీవలసిన పని ఏంటనేసి నేను అడిగాను నువ్వేం చేసినా నాకు ఇక్కడ చేయడానికి లేదమ్మా నువ్వు చేయకు నాకు అవసరం లేదు నువ్వు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఎత్తది ఆ ప్రభుత్వంలో చెయ్యి అనేసి నన్ను సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టారు నాయకుల దగ్గరికి అందరికి అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళమన్నారు కలమన్నారు వెళ్ళాను వాళ్ళ కాళ్ళు కూడా పుట్టుకున్నాను అదే రామకృష్ణ గారు కూడా కాళ్ళు కూడా పట్టుకున్నాను వెళ్ళి చూస్తానమ్మా చెప్తానమ్మన్నారు కానీ నాకు న్యాయం జరగలేదు కాబట్టి మీరు కూటమి ప్రభుత్వం మీరు అందరు నాయకులు నాకు మేల్చే న్యాయం చేయమని నేను అడుగుతున్నాను నాకు మీరు దగ్గరికి కూడా వెళ్ళాను ఎమ్మెల్యే గారు కూడా అడిగితే ఆవిడ ఏమన్నారంటే అమ్మ నేను గ్రామ గ్రామ త్రామ లీడర్ల గ్రామ లీడర్లు గ్రామ లీడర్లని సంప్రదించు వాళ్ళు అడిగితే వాళ్ళు చేయమంటే చెయ్యి వాళ్ళు చెప్పిన మాట నేను చేస్తాను వాళ్ళ మాట నేను తీసాను వాళ్ళు ఏదంటే అదే అనేసి నన్ను నన్ను అన్నారు సరే మేడం గారు అలా కాదు మేడం గారు నాకు బర్త లేడు ఇరవై సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు ఏంటి భర్త చెడిపోయి నాకు ఇద్దరు పిల్లలు ఏంటి నాకు ఈ దాదారు ఈ వయసులో నేను బయటికి వెళ్ళి నేను పని చేయలేను మీరు ఏదో దారి తీ అన్నాను మీరు వెళ్ళి ఆ ప్రతిపాల్లోకి వెళ్ళి ఆ కన్నబాబారు అడిగమ్మా ప్రతిపాలు ఏం అనేసి నన్ను అన్నారు వచ్చేసి వచ్చేసానండి నాకు ఏ దారి లేక నాకు న్యాయం జరగక మీడియాను సంప్రదించి సంప్రదించడం జరిగింది మీరు నాయకులందరూ నాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాను న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో భారతీయ మూలాలున్న జోహ్రాన్ మమీని విజయవంతం సాధించారు వామపక్ష నేత అయిన ఆయన న్యూయార్క్ మేయర్గా ఎన్నికయ్యారు మనీపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవలే విరుచుకుపట్టారు ఆయన గెలిస్తే న్యూయార్క్ నగరం ఆర్థిక సామాజిక విధ్వంసానికి గురవుతుందని నగరం మనుగడకే ముప్పు వాటిల్లుతుందని హెచ్చరించారు హఫీజ్పేట్ డివిజన్ పరిధిలోని మంజీరా రోడ్డులో గల స్ప్రింగ్ వాల్యూ స్కూల్ ముందు గత రెండు రోజుల నుంచి డ్రైనేజీ పొంగి పొర్లుతూ రోడ్డుపైన కలుషితమైన నీరు వెళ్తున్నా కనీసం అధికారులు పురమాయించని ప్రజాప్రతినిధులు ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా నిరంతరం ప్రజల కోసం పోరాటం చేసే మీ మిద్దెల మల్లారెడ్డి ఇలాంటి సమస్యను అధికార దృష్టికి తీసుకెళ్లి దగ్గరుండి క్లియర్ చేయించే ప్రజలకు మురికి నీటి వలన ఎలాంటి విషయ జ్వరాలు రాకుండా కాపాడటం జరుగుతుంది కావున ప్రజలారా మీకు దగ్గరుండి ఎల్లవేళలా సేవను అందిస్తారని తెలియపరుస్తూ ఎక్కడ ఎలాంటి సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయగలరని మనవి చేసుకుంటున్నారు నా శేష జీవితాన్ని ప్రజల శ్రేయస్సు కోసం మాత్రమే అంకితం చేస్తానని మాటిస్తున్నారు ఎక్కడ ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయగలరని మరొకసారి ప్రజలకు మనవి చేసుకుంటున్నాను ఎక్కడ ఏ సమస్య ఉన్నా నా శేష జీవితాన్ని ప్రజల శ్రేయస్సు కొరకే అంకితం చేస్తానని మాటిస్తున్నారు ఎక్కడ ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయగలరని మీ మిద్దల మల్లారెడ్డి టిఆర్ఎస్ పార్టీ షలింగపల్లి నియోజకవర్గం నుండి కోరుతున్నానని అన్నారు ఆంధ్రప్రదేశ్ లో కొత్త విమానాశ్రయాల దిశగా అడుగులు పడుతున్నాయి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు వేగవంతమయ్యాయి కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను పరిశీలించి ఉత్తరాంధ్రకు తెలిపారు రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి విమానాశ్రయాన్ని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు ఈ ప్రాజెక్టుతో ఈ ప్రాంతాభివృద్ధి పరుగులు పెడుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్ లో కొత్త ఎయిర్పోర్ట్ల దిశగా అడుగులు పడుతున్నాయి అలాగే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు కూడా వేగవంతం చేశారు ఈ మేరకు ఎయిర్పోర్టు పనుల్ని కేంద్ర మంత్రి కింజారపురి రామ్మోహన్ నాయుడు పరిశీలించారు పనుల పురోగతిపై తీశారు భోగాపురం గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం జరిగే ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా ఇది ఒక ప్రధాన కేంద్రంగా ఉంటుందని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విమానాశ్రయ నిర్మాణాన్ని ఒక పెద్ద సవాల్గా స్వీకరించారన్నారు ఎన్ని సమస్యలు ఎదురైనా అనుకున్న సమయానికి విమానాశ్రయాన్ని పూర్తి చేయడానికి అధికారులు నిబద్ధతతో పనిచేస్తున్నారన్నారు ఆరు జూన్ నెలలో ప్రధానమంత్రి మోదీ చేత మీదుగా ఈ విమానాశ్రాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారని తెలిపారు తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో పాత హౌసింగ్ బోర్డు కాలనీలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు మారిడి టీచర్ లక్ష్మీరెడ్డి ప్రధాన కార్యదర్శి ఆర్ చక్రధర్ కోశాధికారి బీసీ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ పెన్షనర్ల సమస్యల సాధనకై నవంబర్ ఏడవ తేదీన భారీ నిరసన దీక్ష గోడ పత్రికను ఆవిష్కరించారు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న బెనిఫిట్లను వెంటనే విడుదల చేయాలని ఓపీతో పాటు నగదు రహిత వైద్య చికిత్స అందించాలని రాష్ట్ర పెన్షనర్ సంఘం తదితర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఏడున చలో హైదరాబాద్ కు తరలి రావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ పిలుపునిచ్చింది పెండింగ్ లో ఉన్న ఐదు డిఏలతో పాటు ఆర్థిక ప్రయోజనాలను తక్షణమే విడుదల చేయాలని రెండేళ్లుగా అమలుకు నోచుకోలేని ని ఖరారు చేసి తమను ఆదుకోవాలని రాష్ట్ర పెన్షనర్ల సంఘం డిమాండ్ చేస్తున్నారు చలో హైదరాబాద్ నిరసన దీక్షకు తరలి రావాలని వారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగస్తులు మారెడ్డి టీచర్ లక్ష్మీరెడ్డి ఎం కృష్ణారెడ్డి వీర వసంతరాయుడు యు సత్యనారాయణ ఎన్ నరసింహు పండరినాథ్ తదితరులు పాల్గొన్నారు ఎందుకంటే వాళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది ఇప్పుడున్నటువంటి విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాచారానికి తెలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనుకున్నాం మా జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలిసే తెలియాల్సినటువంటి అవసరం ఉంది దానికోసమే మిమ్మల్ని ఈరోజు అహ్వానించడం జరిగింది దయచేసి నేను ఉదయం దాదాపు ఒక పది పన్నెండు మందికి ఫోన్ చేశాను సార్ వచ్చినారని అనుకున్నాను మరి రాని వాళ్ళు ఏదైనా సరే ఉంటే కొంచెం దయచేసి చెప్పండి మళ్ళీ ఒకసారి ఈ చేరే ఉందో దాని గురించినటువంటి సమాచారం మేరకు మాకు గోడ పత్రికలు స్టేట్మెంట్స్ వచ్చాయి ఇవి అందరం తీసుకొని ఒక్కసారి పట్టుకోండి ఎవరైతే పెన్షనర్స్ ఉన్నాయో పెన్షనర్స్ అందరూ విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా ఒక నిరసన తీర్చే చేయాలని చెప్పి ఏడో తారీఖు నాడు ఇందిరాబాద్ దగ్గర అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నేను నిర్ణయించుకొని చేయడం జరుగుతుంది ఒకటి ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అంటే మీ అందరు తెలుసు ప్రభుత్వం ఏర్పడి దాదాపు డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు తెలియని విషయం ఈ రెండు సంవత్సరాల కాలం కంటే ముందు ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వము మీకు కూడా అందరు తెలుసు ముఖ్యంగా మీడియా వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎన్నో హామీలు ఇస్తూ మాకు కూడా హామీ సుప్రీంకోర్టు అమలు పరిచిన చట్టాలు అంటే అధికారులకింత నిర్లక్ష్యమా జంతుల బలి చట్టం ఎక్కడ అమలు ప్రజా సమస్యను ప్రజా ప్రతినిధులు ప్రజల విశ్వాసం గెలుచుకున్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాకు న్యాయం చేయండి మహాప్రభు అంటూ ఆవేదన వ్యక్తం చేసిన వీఓఏ మద్దిల ఉద్యోగుల పెన్షనర్ల ధర్నా గోడ పత్రిక ఆవిష్కరణ ఏపీలో కొత్త ఎయిర్పోర్ట్ రెడీ ఎగరనున్న తొలి విమానం కేంద్ర మంత్రి కీలక ప్రకటన